ఇక ఈరోజు 12 రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాల్ని పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే పరిస్థితుల్లో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఆనందకర సంఘటనలు వృత్తిరీత్యా కూడా ఏర్పడతాయి. వ్యవహారిక విషయాల్లో నెగ్గుకు రాగలిగేటువంటి పరిస్థితులు తారసపడతాయి. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి ఉద్యోగ సంబంధాదుల్లో మెరుగైనటువంటి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. కుటుంబ రీత్యా బాధ్యతలు పెరిగినప్పటికీ సక్రమ నిర్వహణ కొనసాగుతుంది. ఆనందకర సంఘటనలు విద్యార్థులకు కూడా చోటు చేసుకుంటాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 9. ఆకుపచ్చ వర్ణం ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఆర్థిక సంబంధాలు ఈ రోజు మీకు బాగా మేలును కలిగిస్తాయి. ఈ రోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే విలువైనటువంటి వస్తువుల్ని కొనుగోలు చేయగలుగుతారు. మంచి వాతావరణం గృహరీత్యా చోటు చేసుకుంటుంది. ప్రశాంతకర పరిస్థితులు వృత్తిరీత్యా కూడా ఏర్పడతాయి. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో ఆనందకర సంఘటనలు కొనసాగుతాయి. విద్యార్థులు శుభవార్తలు వింటారు. వ్యవహారాల్లో కూడా అనుకూలత పెరుగుతుంది. విదేశీ సంబంధిత లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 6. పసుపు వర్ణం త్వరితగతిని శుభాలను కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాలక్ష్మి. ఇక వాహన కొనుగోలు వంటివి ఈ రోజు మీకు లబ్ధిని చేకూరుస్తాయి. ఈ రోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత పెరుగుతుంది. నెగ్గుకు రాలేనటువంటి పరిస్థితుల్ని కూడా అనుకూలంగా మరల్చుకోగలుగుతారు. వ్యయం ఎక్కువగా ఉన్నప్పటికీ ఆదాయం కూడా వెన్నంటి ఉంటుంది. వ్యవహారాల్లో అనుకూలత పెంపొందింప చేసుకునేటువంటి కార్యక్రమ నిర్వహణ సక్రమంగా కొనసాగించగలుగుతారు. వ్యాపారరీత్యా ఏర్పడినటువంటి ఒప్పందాల విషయంలో పేచీల్ని తప్పించుకునేటువంటి ప్రయత్నాలు కూడా బాగా కలిసి వస్తాయి. వ్యవహారాల్లో నెగ్గుకు రాగలుగుతారు. ఆనందకర సంఘటనలు అభివృద్ధికి చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 5. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక విదేశీ లావాదేవీలు ఈ రోజు మీకు బాగా లాభిస్తాయి. ఈ రోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే ఖర్చులు బాగా పెరుగుతాయి. వ్యవహారాల్లో నెగ్గుకు రాగలుగుతారు. ఆనందకర సంఘటనలు వ్యాపారరీత్యా చోటు చేసుకుంటాయి. వృత్తిపరమైనటువంటి అభివృద్ధికే చేసేటువంటి ప్రయత్నాలు బాగానే కలిసి వస్తాయి. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. శారీరక శ్రమ అధికమవుతుంది. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 1. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నరసింహస్వామి. వ్యాపార నూతన ఒప్పందాలు ఈ రోజు మీకు బాగా లాభిస్తాయి. ఈ రోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థికపరమైనటువంటి అనిశ్చితి కొనసాగుతుంది. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో నెగ్గుకు రాలేనటువంటి పరిస్థితులు కూడా తారసపడతాయి. బంధువుల ద్వారా, మిత్రుల ద్వారా చిరు సమస్యలు తలెత్తుతాయి. కుటుంబ వ్యవహారాల్లో పేచీలు ప్రారంభమయ్యేటువంటి సంఘటనలు లేకపోలేదు. విద్యారంగం వారికి అనుకూలత ఏర్పడుతుంది. కార్మిక వ్యవహారాల్లో కూడా చిరు సమస్యలు తలెత్తుతాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 2. పసుపు వర్ణం త్వరితగతిని శుభాలను కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక ఉద్యోగ సంబంధిత ప్రయత్నాలు మాత్రం ఈ రోజు మీకు మేలును కలిగిస్తాయి. ఈ రోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే ఆకస్మిక పరిణామాలు అనుకూలతను కలిగిస్తాయి. వృత్తిలో అభివృద్ధికై చేసేటువంటి ప్రయత్నాలు కూడా బాగా కలిసి వస్తాయి.
విద్యా సంబంధిత విషయాల్లో ఆశించినటువంటి కీర్తిని పొందగలుగుతారు. వృత్తిపరమైనటువంటి ఆదాయ మార్గాల్ని అన్వేషించగలుగుతారు. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 5. నలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. వ్యాపార ఒప్పందాలు, విస్తరణలు ఈరోజు మీకు బాగా కలిసి వస్తాయి. ఈ రోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే ఉద్యోగ అభివృద్ధికై చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఆకస్మిక పరిణామాలు ఉన్నప్పటికీ, విస్మయాలు ఉన్నప్పటికీ కూడా నెగ్గుకు రాగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో అనుకూలతకై చేసేటువంటి ప్రయత్నాలు కొంతవరకు కలిసి వస్తాయి. శారీరక ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు వహించాలి. ఆర్థికపరమైనటువంటి క్రమశిక్షణ లోపిస్తుంది. వ్యవహారాల్లో, ముఖ్యంగా విదేశీ వ్యవహారాల్లో ఆశించినటువంటి ఫలితాలు త్వరితగతిని పొందలేకపోతారు. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 6. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈరోజు మీకు బాగా మేలును కలిగిస్తాయి. ఈ రోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే విదేశీ సంబంధిత ప్రయాణాలు ప్రారంభమవుతాయి. వ్యవహారాల్లో నెగ్గుకు రాగలుగుతారు. పెట్టుబడులు బాగా కలిసి వస్తాయి. వృత్తిపరమైనటువంటి గౌరవ మర్యాదల్ని పొందగలుగుతారు. కుటుంబపరమైనటువంటి సఖ్యత పెరుగుతుంది. ఆనందకర సంఘటనలు గృహరీత్యా చోటు చేసుకుంటాయి. నూతన వస్తువుల కొనుగోలు వంటివి ఆనందాన్ని కలిగిస్తాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 9. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక నూతన స్నేహాలు ఈ రోజు మీకు బాగా లబ్ధిని చేకూరుస్తాయి. ఈ రోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక వ్యాకులతలు తొలగిపోతాయి. ఆకస్మిక పరిణామాలు వృత్తిరీత్యా కూడా చోటు చేసుకుంటాయి, అనుకూలిస్తాయి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటికి రావటానికి చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. గతంలో చేసినటువంటి పొరపాట్లను సవరించుకోగలుగుతారు. వ్యాపారపరమైనటువంటి నష్టాల్ని భర్తీ చేసుకునేటువంటి అవకాశాలు కూడా దగ్గరవుతాయి. కుటుంబ వ్యవహారాల్లో అనుకూలతకై చేసేటువంటి ప్రయత్నాలు బాగా ఫలిస్తాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 3. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. కోర్టు సంబంధిత వ్యవహారాలు ఈ రోజు మీకు బాగా లాభిస్తాయి. ఈ రోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే విద్యా సంబంధిత విషయాల్లో అనుకూలత పెరుగుతుంది. ఆకస్మిక పరిణామాలు స్థిరాస్తి విషయాల్లో అనుకూలిస్తాయి. వ్యవహారాల్లో నెగ్గుకు రాగలుగుతారు. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగ సంబంధిత విషయాల్లో ఆనందకర సంఘటనలు కొనసాగుతాయి. నూతన కొనుగోళ్లు వంటివి స్థిరాస్తి విషయాల్లో బాగా అనుకూలిస్తాయి. కుటుంబ వ్యవహారాల్లో ఆనందకర సంఘటనలు కొనసాగుతాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 8. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ వెంకటేశ్వర స్వామి. విద్యా సంబంధిత నూతన ప్రయత్నాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈ రోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక చిరాకులు పెరుగుతాయి. చేపట్టేటువంటి కార్యక్రమాల్లో విజయాల్ని కూడా సాధించుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ప్రయత్నంతో మాత్రమే విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి విఘ్నాల్ని దూరం చేసుకునేటువంటి ప్రయత్నాలు కూడా బాగానే కలిసి వస్తాయి.
ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ప్రయాణాల విషయంలో కూడా. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 4. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. గృహ సంబంధిత వ్యవహారాలు, ప్రక్రియలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే సంభాషణల ద్వారా ఇతరుల్ని ఆకట్టుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. నూతన విధానాలు వ్యాపారరీత్యా కూడా అవలంబించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. పెట్టుబడులు బాగా రాణిస్తాయి. విదేశీ వ్యవహారాల్లో కూడా అనుకూలత సాధించుకోగలుగుతారు. దూర ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 3. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక దూర ప్రయాణాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి.